హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న S.A. collections అయితే వచ్చేసాము. వీళ్ళు కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ దగ్గర శారీస్ అండ్ టాప్స్, ఫ్రాక్స్ కూడా అవైలబిలిటీ ఉంది. డైరెక్ట్గా మీరు ఆఫ్లైన్ కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ వెళ్ళలేని వాళ్ళ కోసం సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. అండ్ వీళ్ళ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, హలో అండి, నమస్తే. మాది S.A. collections, Vijayawada. మేము కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం. Saris, dresses, two piece sets అన్నీ సేల్ చేస్తాం. కొరియర్ ఉంటుంది. ఇంకా ఇంటి తీసుకోవచ్చు.
డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటిదండి?
ఫస్ట్ ఐటమ్ ఈ saree.
Saree, శారీస్ అండి. ఇది క్రష్ వచ్చేసింది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అసలు మొత్తం?
Chiffon saree.
Marble chiffon saree, light గా క్రష్ వచ్చిందండి. ఇదంతా కూడా చక్కగా ప్రింట్ ఇచ్చేసారు. మనకి బార్డర్ లెస్ వచ్చేసింది అనమాట. పళ్ళు కూడా ఆల్ ఓవరా లేకపోతే ఎట్లా వస్తుంది?
పళ్ళు ఉంది.
పళ్ళు ఉందండి. సో ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ Part చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
Blouse.
ప్రైస్ ఎలా ఉంది ఇది?
300.
₹300. Single saree కూడా కొరియర్ చేస్తారండి, లేకపోతే డైరెక్ట్ విజిట్ అయ్యి కూడా చక్కగా తీసుకోవచ్చు.
Free shipping.
Free shipping ఇచ్చేస్తున్నారు. 300 రూపాయలండి. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి వీటిల్లో కూడా.
Colours.
సో ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది చూపిస్తున్నారండి. ఏ saree అయినా ₹300 ఓన్లీ. త్రూ ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు, లేకపోతే మన విజయవాడ కాబట్టి నో ప్రాబ్లం అండి, డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి వీళ్ళు. ఏ saree అయినా ₹300. అండ్ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి. కలెక్షన్ బాగుందండి, మిస్ అవ్వద్దు. 300 రూపాయల చీరకు కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టేశారండి. ఈ ఛాన్స్ రేట్ అయితే మళ్ళీ రాదు. సో చూసుకోవచ్చు. వీటిల్లో designs, colours and different different fabrics, chiffon, georgette ఇలా మిక్స్ అయ్యి వచ్చాయండి. ఇవి కస్టమైజేషన్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు. డైలీ వేర్, వర్కింగ్ ఉమెన్స్ కూడా యూజ్ అవుతుంది. ఏదైనా 300. జార్జెట్ శారీస్ మంచి బ్లాక్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. కింద కూడా చక్కగా ఇలా లేస్ అయితే వచ్చేసింది అనమాట. సో చూస్తున్నారు కదా, సూపర్ ఉందండి. బ్లాక్ లవర్స్ కి పండగ అనమాట. చాలా బాగుందండి బ్లాక్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఒకసారి saree అంతా కూడా చూద్దాము. ఇక ఆల్ ఓవర్ లో మనకి పళ్ళు అయితే వచ్చింది. ఇలా చిన్న స్మాల్ మినీ లేస్ బార్డర్ అయితే అటాచ్ చేశారండి. బ్లాక్ మీద ప్రింట్ వస్తుంది ఇది.
ఇది ఏ కాస్ట్లీ ఉందండి?
350 రూపీస్.
ఈ saree ప్రైస్ వచ్చేసరికి 350 free shipping.
Free shipping.
Okay, వీటిల్లో కలర్స్ ఉన్నాయా, సింగిల్ పీసా?
కలర్స్ ఉన్నాయి.
ఓకే, వీటిల్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. డైరెక్ట్ విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు, వాకింగ్ కూడా ఇస్తున్నారు, లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు అండి.
ఇందులో ఇంకో డిజైన్.
ఇంకొక డిజైన్, ఏదైనా 350 రూపాయలు. వీటిల్లోనే ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. ఈ saree వచ్చేసరికి క్వాలిటీ మనకి జార్జెట్ వస్తుందండి. ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారనమాట. ఇది కూడా బోర్డర్ లేస్ ఇచ్చేసారు. మంచి డార్క్ గ్రీన్ అండి. కొంచెం కలర్ వేరియేషన్ అయితే ఉంది కానీ బట్ రియల్ గా అయితే డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ ప్రింట్ అండి. సూపర్ ఉంది అసలు. దీనికి blouse Separate sequence blouse అయితే వచ్చేసిందండి.
ఇది blouse.
ఈ saree కాస్ట్ ఎట్లా ఉంది?
400 rupees.
Only 400, free with free shipping.
Free shipping.
Okay, వీటిల్లో ఇక కలర్స్ ప్రతి శారీకి వీళ్ళు వచ్చేసరికి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే కామన్ అండి.
Yellow colour
saree కలరు ప్రింట్ మారుతుంది అంతే. ఏదైనా 400 with free shipping. Next ఈ శారీస్ అయితే మనకి జార్జెట్ మీద వస్తుందండి. మొత్తం హార్ట్ సింబల్స్ తో వచ్చేసాయి. ఫుల్ థ్రెడ్ వర్క్ అన్నమాట, ప్రింట్ అయితే కాదు. మంచి డార్క్ రెడ్ మెరూన్ లాగా ఉంది కలరు. సో ఈ కలర్ అయితే ఓపెన్ చేశారు. కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ గా అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ గా వచ్చిందండి.
blouse.
సూపర్. ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ అన్నమాట. వైట్ అండ్ రెడ్ ఇలా ఎక్కువగా యూజ్ చేస్తారు కదా. అండ్ ఈ saree price 400 with free shipping.
400 rupees. Free shipping.
Okay, వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. సింగిల్ saree కూడా కొరియర్ చేస్తారు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారండి. కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి కస్టమర్స్ అందరికీ ఒక ఆఫర్ అయితే ఇస్తున్నారండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ వచ్చేసరికి మంచి డబల్ షేడ్ వచ్చిందండి. ఎల్లోకి dark green colour combination. And ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి saree?
Brasso saree.
Brasso వస్తుందండి. సో చూస్తున్నారు కదా, బ్రాసో బోర్డర్ కూడా సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ గా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇది పోయేది ఏమీ ఉండదు మనకి. ఎంత పడుతుంది?
550 rupees.
550 with free ship. వీటిల్లో కూడా colours అయితే ఉన్నాయండి.
Colour
డబల్ షేడ్ కాబట్టి ఇదైతే మనకి బార్డర్ వస్తుంది. saree కలర్ అయితే ఇది. బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ గా yellow colour combination with foil print. ఇది saree, ఇది బోర్డర్. పింక్ కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారండి. ఇది కూడా అంతే డబల్ షేడ్. ఓకే, ప్రైస్ ఎంత అన్నారు ఇది?
550 రూపీస్.
ఓకే, ఈ saree అండి
Georgette saree మీద పెయింటింగ్ అండి.
పెయింటింగ్ ఇప్పుడు ఫుల్ ఇన్స్టాలో ట్రెండ్ అండి. అసలు ఈ పెయింటింగ్ అయితే కొంతమంది సపరేట్ గా తెచ్చుకుని మరి అట్లా ప్లెయిన్ శారీస్ ప్రిఫర్ చేస్తున్నారు. బట్ ఇక్కడ పెయింటింగ్ తో సహా ఇచ్చేసారండి.
ఇది బ్లౌజ్.
Blouse part. Okay, ఎంత పడుతుందండి అసలు ఇది?
550 రూపీస్.
550 రూపాయలండి. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు.
Free shipping.
Direct visit కూడా ఉందండి, మీరు డైరెక్ట్ గా రావాలి అన్నా కూడా రావచ్చు.
కలర్స్ అండి.
కలర్స్. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేసినానండి. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే రిమైనింగ్ డీటెయిల్స్ ఏది కావాలన్నా వాళ్ళు చెప్తారండి. Address తెలియకపోయినా కూడా ప్రాబ్లం లేదు, వాళ్ళు చెప్తారండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
saree మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ కాదండి, చక్కగా జార్జెట్ మీద వచ్చేసింది. ఇది లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువగా తీసుకుంటున్నారండి యంగ్స్టర్స్ అయితే. ఇది పళ్ళు పార్ట్, ఇక ఆల్ ఓవర్ saree అనమాట. బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ వచ్చేసాయి.
ఇది బ్లౌజ్.
ఈ saree ప్రైస్ ఎలా ఉంది?
560 రూపీస్.
560 రూపాయలు. ఓకే, ఈ శారీలో కూడా మనకి ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసాయి. డిజిటల్ ప్రింట్స్ సూపర్ ఉందండి ఈ కలెక్షన్ అయితే, చూడాల్సిన అవసరం లేదు అసలు. ఇది విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఓవరాల్ ఒక 4 కలర్ కాంబినేషన్ సెట్ అనమాట. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. మంచి కాఫీ కలర్ కాంబినేషన్ కి లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. షిబోరి విత్ షిమ్మర్ వచ్చిందండి. ఇది క్వాలిటీ సూపర్ ఉందండి. బాందిని ప్యాటర్న్ మొత్తం. వావ్, ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్ గా దొరుకుతాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా మగ్గం వర్క్ టైప్ లో వచ్చిందండి. ఫుల్ హెవీ వర్క్ ఉంది, కట్ వర్క్ ఇచ్చేసారు. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఎంత పడుతుంది ఇది Price?
600 rupees. 600.
600 with free shipping.
Free ship.
Okay, వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
3 colours.
3 colours. మంచి డార్క్ రెడ్ షేడ్ అండి, పికాక్ బ్లూ లాగా వచ్చింది ఇదైతే. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. ఇదైతే జార్జెట్ వస్తుందండి, షిబోరి.
Shibori
ఓకే, స్మాల్ బార్డర్ వచ్చేసింది. అన్ని కూడా షుగర్ బీడ్స్ అంటున్నారు కదా ఇప్పుడు, ఆ టైప్ లో వచ్చేయండి. ఇది వచ్చేసరికి cut work chikankari blouse అన్నమాట.
chikankari blouse.
ఎంత పడుతుందండి ప్రైస్?
650.
650 రూపాయలు. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూద్దాం. వీడియోని లైక్ చేసేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి అండి. నియర్ బై ఉంటే రండి. సింగిల్ saree కూడా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే మళ్ళీ దొరకదు. మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ శారీస్ లో మొత్తం కూడా లైట్ షేడ్స్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది, మనకి saree షేడ్ మారుతుంది, అది కూడా పేస్టల్ షేడ్స్. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ అయితే మంచి కాపర్ షేడ్ ఓపెన్ చేసినారండి. ఇన్స్టా ఫుల్ ట్రెండ్ అండి ఇదైతే. saree యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తున్నారంట, సో చూసుకోండి మీరు కూడా. ఇదంతా saree. ఇది పళ్ళునా?
saree మొత్తం ఇలాగే వస్తుంది.
ఇలాగే వస్తుంది. ఇక పళ్ళు పార్ట్ మాత్రం కొంచెం హైలైట్ అయిందండి, టాజిల్స్ వచ్చేసాయి. సో చూపిస్తున్నారు, చూద్దాం. ఇది పళ్ళు.
అసలు గ్లిటరింగ్ కానీ ఆ షైనింగ్ కానీ చాలా బాగుందండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ saree ప్రైస్ ఎట్లా ఉందండి?
650 రూపీస్.
650 రూపాయలు. బ్లౌజ్ చూస్తున్నారు కదండి, మొత్తం కూడా కట్ వర్క్, మొత్తం ఫుల్ హెవీ థ్రెడ్ ఇచ్చేసారు. ఎన్ని కలర్స్ వచ్చాయి?
3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్. ఓకే.
పట్టు saree అండి.
మధురై పట్టు saree. ఇది పళ్ళు చూపిస్తున్నారు ఫస్ట్.
పళ్ళు.
అక్కడక్కడ స్టోన్స్ లాగా వచ్చేసేయండి. మొత్తం వీవింగే, ఎక్కడా ప్రింట్ లేదండి. బ్యాక్ సైడ్ అన్నమాట ఇది వీవింగ్, సో చూసుకోవచ్చు. మధురై పట్టు విత్ బ్లౌజ్ కూడా జకాడ్ వచ్చేసిందండి. మనకి ప్లేన్ అయితే రాలేదు. అసలు ఎంత పడుతుందండి ఇది?
700.
700 రూపీస్ పడుతుందండి with free shipping.
Free ship.
ఇదంతా బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ వస్తుంది. ఓకే, సిల్వర్ వీవింగ్ అండి, గోల్డ్ వీవింగ్ కాదు. ఇప్పుడు సిల్వర్ ఎక్కువగా లైక్ చేస్తున్నారు కదా, సో అదే తెప్పించారండి.
కలర్స్.
కలర్స్. శారీకి బ్లౌజ్ అయితే సపరేట్గా ఇచ్చేసారు. 3 కలర్స్. ఈ కలెక్షన్ వచ్చేసరికి కూడా మనకి స్టోన్ వర్క్ లాగా వచ్చిందండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేసినారు. సూపర్ ఉందండి కలర్ అసలు. ఇది జార్జెట్ షిఫాన్ లాగా వచ్చేసింది విత్ బాందిని ప్యాటర్న్ అండి. saree అంతా కూడా మనకి స్టోన్ వర్కే వస్తుంది. షుగర్ బీడ్స్ అంటున్నారు కదా ఇప్పుడు అందరూ. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది blouse.
Blouse.
Okay, blouses highlight చేస్తున్నారండి ఈ మధ్య ప్రతి శారీకి.
కలర్స్.
కలర్స్. ఎంత పడుతుంది?
700 rupees.
700 with free shipping.
Free shipping.
Okay, వీడియోని లైక్ చేసేయండి, నియర్ బై ఉంటే రండి. సింగిల్ saree కూడా కొరియర్ చేస్తారు, that free shipping provide చేస్తున్నారండి. 4 కలర్స్. ఓకే, సాఫ్టీ పట్టు. ఓకే, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి. ఇదంతా పళ్ళు పాటు వస్తుంది అనమాట. ఓకే, ఇది saree. ఎంత పడుతుందండి అసలు ఇది price?
900 rupees.
900 with free shipping.
Free shipping.
Okay, blouse separate వస్తుందా, అటాచ్డా?
Attached blouse.
Okay, plain రాలేదండి, ఇలా జకా టైప్ లో వచ్చేసింది. ఇంకొక కలర్ అయితే ఉంది. రిమైనింగ్ కలర్స్ ఉన్నాయా లేకపోతే ఈ 2 ఏ ఉన్నాయి?
ఈ 2 కలర్స్ ఉన్నాయి.
స్టాక్ అంతా అయిపోయిందంటండి. సో ఇది వచ్చేసరికి just 2 colours, 900 rupees with free shipping. Okay,
So saree అండి, షిమ్మర్ లైన్స్ వచ్చాయి ఇలాగా.
ఓకే,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న బుటీస్ అండి, భలే వచ్చింది. మనకి వీడియోలో షైనింగ్ తెలియట్లేదు కానీ ఒరిజినల్ గా బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు.
కలర్ కూడా మంచి క్లాస్ కలర్. సింగిల్ లేయర్ కాబట్టి ఇలా ఉంది, మనకి డబుల్ లేయర్ అయితే ఇలా కనిపిస్తుంది. కలర్ లావెండర్ అంటారు కదా, ఆ టైప్ లో ఉంది. ఎంత పడుతుందండి?
600 అండి.
Only 600 with free shipping.
Free.
2 colours only. Okay.
Saree మీద స్వరోస్కి స్టోన్స్, మిర్రర్స్ వచ్చాయి.
ఇది పళ్ళు పార్ట్, మంచి కాఫీ షేడ్ అనమాట. బ్రౌన్ షేడ్ కి రాణి పింక్ ఇచ్చేసారు. రిమైనింగ్ saree అంతా మిర్రర్ వర్క్ తో వచ్చేసింది. అసలు ఆ బార్డర్ చూసారండి, చాలా హెవీగా వచ్చిందండి కట్ వర్క్. ఒరిజినల్ మిర్రర్సే కదా ఇవి?
ఒరిజినల్ మిర్రర్.
ఓకే. ఇదంతా ఇక saree వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ ఎంత పడుతుందండి?
750.
750 with free shipping.
Free shipping.
ఈ శారీస్ లో కూడా మనకి జస్ట్ 2 colours ఉన్నాయి.
Two colours
ఓకే.
అండి.
టాప్స్ చక్కగా జీన్స్ మీద లెగ్గిన్స్ మీద సూపర్ అండి. సైడ్ కట్ వచ్చేసింది, స్ట్రైట్ కట్ అన్నమాట ఇది. ఎంత పడుతుందండి price?
250 rupees.
250 free shipping.
Free shipping.
Okay. ఏ సైజ్ వస్తుంది?
XL, double XL ఉన్నాయి.
XL, double XL. Okay.
Designs.
ఇప్పుడు అందరూ చాలా వరకు బిగ్ సైజెస్ అడుగుతున్నారు కాబట్టి మనకి XL, double XL తీసుకొచ్చారండి. ఏ టాప్ అయినా తీసుకోవచ్చు. 1000కి 4 ఇస్తున్నారండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఈ ఆఫర్ అయితే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. సో నియర్ బి ఉంటే రండి. Christmas, new year, Sankranti offers అండి. కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు. సూపర్ అండి. అసలు కాలేజ్ గోయింగ్ పర్పస్ కి, ఆఫీస్ గోయింగ్ పర్పస్ కి కూడా యూస్ అవుతుందండి. కాకపోతే only XL, double XL sizes మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఇది బాగుంది అసలు టాప్, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. ఓకే.
పీస్ ప్లాజో సెట్ అండి.
Palazzo sets. Okay. 450 price.
450.
Size
XL.
only XL availability ఉందండి. 450 రూపాయలండి. కాలేజ్ గోయింగ్ పర్పస్ కి, ఆఫీస్ గోయింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. Palazzo sets, 2 piece sets అనమాట ఇవి. సూపర్ ఉన్నాయండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ చేస్తారు. సో ఇలా వస్తుంది లుక్ అనేది. ఇవి కూడా 2 పీస్ సెట్స్ ఏనా?
2 piece.
Okay. Full heavy work వచ్చేసిందండి. అంబ్రిల్లా కట్ లాగా వచ్చింది, Naira cut, sorry.
ఇవి Naira cut.
Yoke part అంతా వర్క్ ఇచ్చారు. ఇది వచ్చి మనకి బాటమ్ వస్తుంది, ఇక టాప్ అన్నమాట.
కలర్స్.
కలర్స్ Price Only 500.
500 rupees.
Okay.
Dresses అండి.
వెస్ట్రన్ డ్రెస్సెస్ అనమాట.
బెల్ట్ వచ్చింది.
మంచి బ్లాక్ కాలర్ నెక్ వచ్చేసిందండి. ఫ్రంట్ కూడా షో బటన్స్ వచ్చాయి. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టా లేకపోతే అంబరిల్లానా?
అంబ్రిల్లా.
అంబరిల్లా వస్తుందా? ఎంత పడుతుంది ఇది ప్రైస్?
350.
350. ఏ సైజ్ అండి?
XL వస్తుందండి. L, XL.
only L, XL availability ఉంది.
కలర్స్.
కలర్స్. వీడియోని లైక్ చేయండి అండి. అండ్ సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ చేస్తారండి, నో ప్రాబ్లం. నియర్ బై ఉంటే కూడా డైరెక్ట్ వాకిన్ కూడా అవ్వచ్చు అండి.
Set.
3 piece set. Okay, ఏ సైజ్ ఇది?
ఇందులో ఈ సింగిల్ కలర్ అండి. ఇందులో ML, XL, double XL 4 sizes ఉన్నాయి.
M, L, double XL.
XL, double XL.
Okay, ఎంత పడుతుందండి?
దుపట్టా 650 అండి.
650. ఓకే, 3 పీస్ సెట్ వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ అండి. మనకి కింద కూడా లేస్ బోర్డర్ అటాచ్ చేశారు. సూపర్ ఉందండి. బాటమ్ కి అంటే ప్యాంట్ కి కూడా లేస్ బోర్డర్ వచ్చేసింది. డబల్ షేడ్ తో దుప్పటా. ఎంత పడుతుందండి?
650 అండి.
650. ఏ సైజెస్ ఉన్నాయి?
Double XL size.
Double XL ఒక్కటే ఉంది. ఓకే, కలర్స్ ఉన్నాయా సింగిల్ అండి?
కలర్స్ ఉన్నాయండి.
మనం ఓపెన్ చేసిన డ్రెస్ తో కలిపి 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్ సెట్ అండి.
ఓకే, కాసెట్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి, అసలు ఎక్కడ చూసినా ఇవే అన్నమాట.
పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది టాప్ వస్తుంది, బాటమ్. ఎంత పడుతుంది?
600 రూపీస్.
600. వీటిలో కలర్సా?
ఈ 3 colours.
3 colours. Okay,
Long frock with dupatta అండి.
వావ్, భలే ఉందండి అసలు కలర్. ప్రైస్ అండి?
550 రూపీస్.
550. అంబ్రెల్లా వస్తుందండి. మొత్తం కూడా long frock with dupatta provide చేస్తున్నారు. రౌండ్ నెక్ వచ్చేసిందండి. ఫుల్ హ్యాండ్సా 3/4?
Full hands.
Full hands. Okay, single Pisa? Colours ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి. ఓకే, కలర్స్ కూడా ఒకసారి చూద్దాం.
ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
3 colours. Okay, ఓన్లీ సింగిల్సే ఉన్నాయి మన దగ్గర.
single saris ఉన్నాయండి.
ఓకే, ఇదైతే మనకి ఫాయిల్ ప్రింట్ తో వచ్చేసిందండి విత్ బ్లౌజ్. ఎంత పడుతుంది?
450.
450. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కూడా సీక్వెన్స్ తో వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, మంచి డార్క్ గ్రీన్ షేడ్ కి పింక్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఈ saree ప్రైస్ అండి?
ఇవి అన్ని 450 రూపీస్.
ఏదైనా 450, కాకపోతే సింగిల్స్ మిగిలిపోవడం వల్ల ఈ ప్రైస్ ఇస్తున్నారండి, లేకపోతే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుందన్నమాట. సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. కంప్లీట్ మినీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు.
ఇది కూడా యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి.
Plain saree.
అవును, వర్క్ బ్లౌజ్ సూపర్ అండి. 450. నావీ బ్లూ షేడ్ కి వర్క్ బ్లౌజ్. ఏదైనా 450 With free shipping.
450. Free ship.